శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే ఎంతటి వారైనా కఠినంగా వ్యవహరించాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ మేరకు ఆయన డీజీపీ జితేందర్ కు ఆదేశాలు జారీ చేశారు. రాజకీయ కుట్రలు సహించేదే లేదన్నారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే పనిలో బీఆర్ఎస్ ఉందని ఆరోపించారు రేవంత్ రెడ్డి. అయితే సీఎం ఆదేశాల మేరకు శాంతి భద్రతల విషయంలో ఎలాంటి రాజీ ఉండకూడదన్నారు డీజీపీ జితేందర్. ఇటీవల జరుగుతున్న పరిణామాలపై హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనర్లతో కాన్ఫరెన్స్ నిర్వహించారు. శాంతి భద్రతలపై విఘాతం కలిగించేలా ఎవరైనా ప్రయత్నిస్తే చట్ట ప్రకారం కఠినంగా వ్యవహరించాలన్నారు. చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవద్దని డీజీపీ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. పోలీసులకు ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. తెలంగాణ ప్రతిష్టతను, హైదరాబాద్ నగర బ్రాండ్ ఇమేజ్ను కాపాడాలన్నారు.